ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు వందనాలు. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 1 నుంచి 14 వచనాల్లో క్రీస్తులో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అన్న అంశంలో మనము మొదటి వచనాన్ని ధ్యానం చేశాం. ఈరోజు రెండో వచనాన్ని ధ్యానం చేయబోతున్నాం. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక. దేవుని బిడ్డలారా, తన పాఠకులకు దేవుని కృప సమాధానమాలు అనుభవించాలని పౌలు ప్రార్థిస్తున్న విషయం మనం గమనించగలం. కృప మానవులకు దేవుడు ఉచితంగా ఇచ్చే ఆయన దయ, ప్రేమ. దేవుని కృప పొందే అర్హత మానవునికి లేదు గాని మంచి కార్యాలు చేయడం ద్వారా అతడు దాన్ని పొందలేడు. గాని దేవుడు తన ప్రేమ వల్ల మాత్రమే స్త్రీ పురుషులపై తన కృపను కురిపించాడన్న సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుని కృప ద్వారా మానవులు దేవునితో ఒకరితో ఒకరు మరొకరు సమాధాన పొందగలరని పౌలు రాసిన ఈ పత్రిక, మరి ఈ పత్రికకు కృప ద్వారా సమాధానము అని నామకరణం చేయవచ్చు. ఎందుకంటే మొదటి నుండి చివరి వరకు దీని ముఖ్యాంశము ఇదే అనే సత్యాన్ని మనము అర్థం చేసుకొని దేవుని కృప మీద ఆధారపడి ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు నీకు నాకు మనకు దయచేయునుగాక. Amen. May God bless you all.